కూటమి ప్రభుత్వం వివేకా హత్య కేసును తేల్చేందుకు సిద్ధంగా ఉందని, వివేకా హత్య కేసును 2-3 సంవత్సరాలలోపు తేల్చి కేసులో ఉన్న వారికి శిక్షపడేలా చూస్తామని ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. నిన్న సునీల్ యాదవ్ ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా వాస్తవముందని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గతంలో వివేకా హత్య కేసులో సంబంధాలుంటే రాజీనామా చేస్తానని చెప్పారని అన్నారు. ఇప్పుడు రాజీనామా చేయడానికి ఆయనకు ఎమ్మెల్యే పదవి లేదు, ఇన్ఛార్జ్ పదవికి ఏమైనా రాజీనామా చేస్తారా అని ఆయన ఎద్దేవా చేశారు.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హాట్ కామెంట్ చేసినప్పుడు నేను గతంలో కూడా డిబేట్లో కూడా పాల్గొని చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, దీంట్లో అవినాష్ వాళ్ళని తెలిసి మేమంతా రాజీనామా చేస్తామన్నాడు. ఇది అవినాష్ తేలేట అసలు నేను ఆ రోజు కూడా అడిగాను, ఏమని, అవినాష్ రెడ్డి కానీ వాళ్ళు కానీ ముద్దాయిలని తేలితే ఎఫ్ఐఆర్లో పెడితేనా లేక శిక్ష పడినప్పుడు నువ్వు రాజీనామా చేస్తావని అడిగినా. అంటే శిక్ష పడినాక అది 10 ఏళ్ళు 14 ఏళ్ళు పడుతుంది, అసలు అప్పటికి ఎమ్మెల్యేగా నువ్వు ఉంటావా అని. ఆయన ఇప్పటికే ఎమ్మెల్యేగా లేడు, ఇంకా ఏంది రాజీనామా? నాతో జగన్ కాకుండా మిగతా అందరితో కూడా నేను రాజీనామా చేయిస్తా అన్నాడు. ఒక బద్వేల్ సుధా అనే తప్ప అందరూ ఓడిపోయినారు. ఇంకా ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు ఏంది రాజీనామా చేస్తారు? ఆయన కామెంట్ అట్టుంటుంది. అరెస్ట్ అయ్యి వాళ్ళు చార్జ్ షీట్లో ఫ్రేమ్ అయినారని తెలిసినప్పుడే వాళ్ళ ఉద్యోగాలన్నీ పోయినాయి. ఇంకా ఎప్పుడో గతం ఇంకొక 10 ఏళ్లకు ఒకవేళ బాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా స్పీడ్గా దాని గురించి యాక్ట్ చేస్తూ ఉంది. తప్పకుండా వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉండే వాళ్ళను ఒక 2-3 ఏళ్లలో తేల్చి అది నిజంగా ఎవరు చేసింటే వాళ్ళకి శిక్ష పడేట్టుగా ప్లానింగ్ ఉంది. ఆ ప్లానింగ్ టయానికి తర్వాత వీళ్ళు పదవిలో ఉండాలి కదా, వీళ్ళు పదవిలో ఇప్పుడే లేరు, ఇంకా అప్పుడు ఉండేటప్పుడు ఎటువంటి. కాబట్టి ఆయన ఏదో ఊరికే చెప్తా అంటే నేను పెద్ద వాళ్ళ కుటుంబానికి వీర విధేయని, నేను పెద్ద ఎవరు చెప్పదు నేను చెప్తానని చెప్పడం తప్ప దాంట్లో ఏం లేదు. అసలు నిన్న సునీల్ యాదవ్ అతని స్టేట్మెంట్ కూడా చూసా. అతనిది కూడా ఒక రకంగా అంటే అతని స్థానంలో ఆలోచిస్తే అతనిది కూడా బాధాకరమే. ఒక సినిమా తీసినప్పుడు ఏమి సిబిఐ వాళ్ళే చార్జెస్ ఫ్రేమ్ చేసి దేవిరెడ్డి, శంకరెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉందని సిబిఐలో తేల్చినప్పుడు అదే సబ్జెక్టును పెట్టుకొని అదే వాళ్ళ ముగ్గురిని తప్పించి మిగతా క్యారెక్టర్స్ ను పెట్టి చేస్తే హత్యని ఒక సినిమా తీస్తే అది ఎంతవరకు కరెక్ట్? మా పాత్రలు సృష్టించారు, అది నిజమా కాదా అని తేలినప్పుడు అదే పాత్రలు ఉన్నాయి, వాళ్ళ పాత్రలు పెట్టాలి కదా అని అతను అడిగింది కూడా హేతుబద్ధమే. కాబట్టి శివప్రసాద్ రెడ్డి ఊరికే చెప్తాడు, ఆయన ఇప్పుడే లేడు. ఇప్పుడు.